జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిద్దామని మహాకూటమి ఒకటి మొదలైంది, మనకందరికీ తెలుసు కదా. ఈ కూటమిలో ఉన్న భావజాలం కనుక మనం చూసినట్టయితే ఇంతకంటే నిష్ఠ దరిద్రులు ప్రపంచంలో ఉండరు అనిపిస్తూ ఉంది. వీళ్ళ ఆలోచనలో, వీళ్ళ ఆర్గ్యుమెంటు, వీళ్ళకున్న సమాచారం, వీళ్ళు ప్రజల గురించి మాట్లాడే పద్ధతి చూస్తుంటే ఇంతకంటే కుళ్ళుమోతు వెధవలు, ఇంతకంటే నిష్ఠ దరిద్రులు ప్రపంచంలో ఎత్తినా కానీ కనిపించరు. మరి ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టం అనుకుంటాను, ఈ పనికిరాని చెత్త అంతా ఒక మూలకు చేరింది. వీళ్ళని క్లీన్ చేయటం ఇప్పుడు చాలా తేలిక. సమాజంలో ఉండే చెత్త నాయకత్వం అంతా కూడా ఒక పక్కకు చేరింది. భారతీయ జనతా పార్టీ కేంద్రాన్ని పరిపాలిస్తుంది కరెక్టే, కానీ ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి? ఈ రోజున ఇచ్చిన వాళ్ళ టికెట్లలో ఒక్కడే ఉన్నాడంట ఆరుగురిలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాడు, మిగిలిన వాళ్ళందరూ పక్క నుంచి వెళ్ళిన వాళ్ళు. అదేవిధంగా అసెంబ్లీ సీట్లు కూడా, జనసేనకు కూడా అదే గతి. సో వీళ్ళందరూ నిష్ఠ దరిద్రులు, పాపాత్ములు, కుళ్ళుమోతు వాళ్ళు, కులాన్ని వాడుకుని ఓట్లు సంపాదించుకునే వాళ్ళు, మతాన్ని అడ్డం పెట్టుకుని గెలుద్దామని అనుకునే వాళ్ళు. ఈ బ్యాచ్ అంతా ఒక పక్కకు చేరింది. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి, నాకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, నాకు ఓటు వేసినా వేయకపోయినా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ పథకాలు వర్తిస్తాయి, వాళ్ళందరికీ ఇల్లు వస్తాయి, వాళ్ళందరికీ చదువు ఆరోగ్యం లభ్యమవుతుంది అని మాట్లాడుతున్న ముఖ్యమంత్రి ఒక పక్కన. నిష్ఠదరిద్రులు అంటే డబ్బు లేని వాళ్ళు, ధనం లేని వాళ్ళు అని కాదు, వాళ్ళ భావం అటువంటిది. మేధావులు అనిపించుకునే ఐఏఎస్ వాళ్ళు ఈ మధ్యనే కూటమికి సపోర్ట్ చేస్తున్నారు. ఒక ఆయన నిమ్మగడ్డ రమేష్, ఇంతకుముందు ఎలక్షన్ కమిషన్, అతను కోర్టులో పిల్లేశాడు. ఏమని? ఎలక్షన్ కమిషన్కి ఎలక్షన్ కమిషన్కి not court, election commission ముందు అర్జీ పెట్టాడు, కంప్లైంట్ చేశాడు. వాలంటీర్స్ మూలంగా ఒక పక్కకు ఒరిగిపోతుంది, అన్యాయం జరుగుతుంది మిగిలిన పార్టీకి, కాబట్టి వాలంటీర్లు వాళ్ళ పింఛను, వాళ్ళు చేసే కార్యక్రమాలు, వాళ్ళు చేసే సేవ ఈ రెండు నెలల్లో కూడా ప్రజలకు అందకుండా ఉండాలి. మరి అదే విచిత్రం, ఎలక్షన్ కమిషన్ కూడా తలకలు వేసేసి కరెక్టే, ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చూసుకోండి, వాలంటీర్స్ని ఇంతవరకు చేసిన సేవలు ఈ రెండు నెలల్లో ఎలక్షన్ కంటిన్యూ చేయడానికి వీల్లేదని తాకీదు ఇచ్చినట్టుగా తెలుస్తాం.
ఎంత దౌర్భాగ్యతనమో చూడండి. ఇంటికెళ్ళి ముసలి వాళ్ళకి, అందులో ఎండాకాలం, మళ్ళా పాతకాలం పద్ధతిలో పంచాయతీ ఆఫీస్ చుట్టూ తిరగల, లేకపోతే జన్మభూమి లెవెల్లో వాళ్ళే వచ్చి మరి ఇస్తానంటారు, రెండు మూడు రోజులు తిప్పుకుని, అది తెలియదు. అది ఏ విధంగా ప్రత్యామ్నాయమో ఇంకా చెప్పలా, ఆలోచించమని చెప్పింది. సరే, ప్రభుత్వం అది ఆలోచిస్తుంది. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళకి పింఛను ఎందుకు ఇవ్వాలా, మూడు వేలు పింఛను వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఎందుకు ఇవ్వాలా? మరి వీళ్ళ పింఛన్లో ఎట్లా వస్తున్నాయి? రిటైర్ అయిపోయారు ఈ మేధావులు, లక్షన్నర రెండు లక్షల రూపాయల నెల నెల పింఛను తీసుకుంటున్నారు నెల నెల. వాళ్ళకి వీళ్ళు ఎక్కడ పంచాయతీ ఆఫీసులోనో లేకపోతే సెంట్రల్ సెక్రటరీలో పోయి వెయిట్ చేస్తున్నారా? ఇలా బ్యాంకులో వచ్చి పడుతున్నాయి కదా. ఏ మాత్రం సిగ్గు శరం లేకుండా ఈ మేధావులని టైలు కట్టుకుని మెడకే కోట్లు వేసుకుని తిరుగుతూ ఇటువంటి అప్రాచ్య పనులు చేస్తున్నారంటే వీళ్ళని ఏమనాలి? దానికి చాలా సంతోషించాడు. సరే, వీళ్ళు వెనకమాల చంద్రబాబు నాయుడు ఉన్నాడు, అది వేరే సంగతి. చంద్రబాబు నాయుడు ఉన్నంత మాత్రాన వీళ్ళకుండాలి కదా సిగ్గు శరము. వీళ్ళు ఎట్లా వేస్తారు? వాళ్ళ ఏమన్నా పార్టీ వాడిని వేసుకోమనాల్సింది. కాబట్టి ప్రపంచంలో ఉండే ఈ బ్యాచ్నంతా తన పక్క తిప్పుకుని తనేదో గెలుస్తాననే ఒక వాతావరణం సృష్టిద్దామని అనుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. కానీ ఈ చెత్తనంతా పక్కన వేసుకుంటే వచ్చే ఓట్లు కూడా రావు, వచ్చే డిపాజిట్లు కూడా రావు అనేది మర్చిపోయాడు. ఇంకొక మేధావి ఉన్నాడు, ఐఏఎస్ మేధావి జయప్రకాష్ నారాయణ. ఆయన కూడా ఈ మధ్యన కూటమికి సపోర్ట్ చేస్తాను. ఎందుకు చేస్తావు అంటే, చంద్రబాబు నాయుడు హయాంలో అభివృద్ధి బాగా జరిగింది, ఇప్పుడు అంతా కుంటుపడిపోయింది, ఇప్పుడు అంతా దోపిడీ జరుగుతూ ఉంది, ప్రజల గురించి పట్టించుకోవటం లేదు, అరాచక పాలన అన్నాడు. సరే, బయట పార్టీ వాళ్ళు ఏమైనా అంటున్నారు, కామెంట్ చేస్తున్నారు, తిడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని, సరే అది రాజకీయంగా. కానీ ఈ మేధావులు అనేవాడు వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారంటే ఏమని చెప్పాలా? అభివృద్ధి సంక్షేమం సమతూకంలో ఉండాలంటాడు. ఈయన ఏదో తోకపురాలు పెట్టి చేసినట్టు. అతనికి తెలుసా అభివృద్ధి అంటే ఏమిటో? ఈయన డాక్టర్ చదివినట్టున్నాడు. ఐదు మెడికల్ కాలేజ్ వచ్చేసినాయి, ఇంకో పన్నెండు మెడికల్ కాలేజీ రాబోతున్నాయి. ఇది అభివృద్ధిలో భాగం కదా. ఈయన చదువు ఆరోగ్యం చదువు ఆరోగ్యం అంటాడు ఎప్పుడో చిన్నప్పుడు బట్టి బట్టిని. కానీ చదువు ఆరోగ్యం ఇప్పుడు అందుతుంది కదా ప్రభు ప్రస్తుత ప్రభుత్వం ద్వారా. ఇంతకుముందు ఎక్కడా లేనంత విధంగా అందుతుంది కదా.
దానికి ఒప్పుకోడు. నేను పేపర్లు చదవను అంటాడు. మనం ఒక ఇంటర్వ్యూలో చెబుతున్నాను, నేను పేపర్లు చదవను, నా ఇన్ఫర్మేషన్ వేరేగా వస్తుందని. ఎక్కడి నుంచి వస్తుంది వేరేగా ఇన్ఫర్మేషను? చంద్రబాబు నాయుడు ఏ స్క్రిప్ట్ ఇస్తే అది చదువుతున్నాడు. అఫీషియల్ స్పోక్స్ మన్ ఎవరున్నా అంటే పార్టీకి వాళ్ళు చదువు చదివారు, ఈ మేధావులు అనబడే వాళ్ళు చదువుతున్నారు. ఇది దా దారిద్ర్యం అంటే, దరిద్రం అంటే రాష్ట్రానికి పట్టిన దరిద్రం అంటే ఇదే. ఆయన ఇంకా అంటాడు, ఆయన దగ్గర ఏదో కాగితాలు తీసుకొస్తాడు, తీసుకొచ్చి సంక్షేమ అభివృద్ధి సమతూకంగా కావాలంటాడు. ఈయనకి సంక్షేమానికి అభివృద్ధికి డిప్రెషన్ కూడా వచ్చినట్లేదు. ఇంకా ఆరోగ్యం చదువు బాగా ఉంది కదా అంటే రెండు వేల ఐదు నుంచి ఈయన గణాంకాలు చూస్తున్నాడంట. ఎవరైనా పది గంటలకు పడుకుని పిల్లల్ని, అంటే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల యువకుల్ని యువతుల్ని పది గంటలకు పడుకుని ఆరు గంటలకు లేస్తే ఎన్ని గంటలు నిద్రపోయారంటే చెప్పలేరంట నలభై ఐదు పర్సెంట్ మంది. ఈయన వాచ మూడున్నర కిలోలు తూకం రాళ్ళు ఎట్ట వేయాలో తెలియదంట. గడియారం చూసి వాచి చూసి టైం చెప్పలేని వాళ్ళు ఈ రోజున టెన్త్ క్లాస్లో ఉన్నారంట. ఇది ఈయన చెప్పే నిర్వాహకం. ఇంకా ఏం చెబుతున్నాడు, వంద మందిలో ఇరవై మంది స్టూడెంట్స్ పదహారు సంవత్సరాలు దాటిన వాళ్ళు రెండవ తరగతి యొక్క వాచకం చదవలేకపోతున్నారంట. ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఐదు నుంచి నేను స్టడీ చేస్తున్నాను దీని మీద అంటాడు. అసలు ఈయనకి ఏమైనా మెంటల్ వచ్చిందా? చంద్రబాబు నాయుడు కంటే ముందు అర్థం కాదు. వాచ్ చూసి టైం చెప్పలేని వాళ్ళు, పది గంటలు పడుకుని ఆరు గంటలు లేచి ఎన్ని ఎన్ని గంటలు నిద్రపోయారో చెప్పలేని వాళ్ళు ఈ రోజున యువత అట్లా ఉంది. ఎందుకంటే ఏం చేస్తామంటే వీళ్ళందరూ దుర్వ్యసనాలు బాగుపడుతున్నారు, వాళ్ళందరూ కొకైన్ లాంటిది ఇంపోర్ట్ చేస్తున్నారు, ఇదన్నీ అరికెట్టాలి, దాని గురించి మాట్లాడడం. ఎందుకంటే వాళ్ళ వ్యాపారం కదా అది. తను ఎమ్మెల్యేగా పింఛన్ తీసుకుంటాడు, ఐఏఎస్ ఆఫీసర్గా పింఛన్ తీసుకుంటాడు. ఈయన చేసి నిర్వాహకం ఏంటి దేశ ప్రజలకు తెలియదు. వాళ్ళకి ఎవరిగా మూడు వేల రూపాయలు ఇస్తానంటే కుల్లి కుల్లి చస్తున్నారు. ఇంతకంటే దరిద్రులు ఇంకెవరన్నా ఉంటారా? ఆయన కాడికి దోపిడీ చేస్తుందంట జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, కొంత అంట పంచుతుందంట. ఎట్లా దోపిడీ చేస్తారు? ఈయన ఐఏఎస్ ఆఫీసర్ కదా, ప్రిన్సిపల్ సెక్రటరీ చేశాడు కదా. ప్రభుత్వం యొక్క ధనం, ఈవెన్ ఇసుక కూడా ప్రభుత్వం ద్వారా అమ్మబడుతుంది.
సారా కూడా ప్రభుత్వం ద్వారా అమ్మబడుతుంది. ఏ విధంగా తీస్తారు? Is it possible? ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా నీకున్న బుద్ధి జ్ఞానం ఏమైంది? దోపిడీ ఎట్లా చేస్తారు? అన్ని ప్రభుత్వ పరంగా ఏదైనా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి కదా, ఒకటి రెండు. అంతకుముందు పురంధేశ్వరి చెప్పింది, లక్ష రూపాయలు డ్రింక్ సారా అమ్మేసేసి మూడు వందల రూపాయలకే బిల్లు చూపించాడంట ఆ షాప్లో వాడు. కాబట్టి మిగిలిందంతా తినేశారు. తినేస్తే లెక్కలు ఉండవా? ఎన్ని బాటిల్స్ అమ్మారు ఏంటో, స్టాక్ ఉండదా? ఇది వీళ్ళ తెలివి. వాడికి వాడికి పదిహేడు సంవత్సరాలకు బుర్రా బుద్ధి లేదు, వాళ్ళు చదవడం లేకపోతున్నారంటే వీళ్ళకి చదవటం వస్తుందా? పన్ను ఖజానాకి రావట్లేదంట, వేరే వేరేగా డైవర్ట్ అయిపోతుందంట. ఎట్లా వెళ్తుంది డైవర్ట్? ఈయన చెప్పాలా, దాదాపు ఇరవై మూడు ఫిషింగ్ హార్బర్స్, పోర్ట్స్ డెవలప్ అవుతుంది తీర ప్రాంతం అంతా. చిన్నప్పుడు అయితే బట్టి బట్టి ఉంటాడు, తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది ఆంధ్రప్రదేశ్, కానీ అదే మాట్లాడతాడు తప్పితే అదంతా అభివృద్ధి చేయటం లేదని వాపోతాడు. అక్కడ పక్కన అభివృద్ధి జరుగుతూ ఉంది, కొన్ని పోర్ట్లు ఓపెన్ అయినాయి, మిగిలిన శరవేగంగా జరుగుతూ ఉంది. అయినా కూడా ఈ దరిద్రం చూడండి, ఏ విధమైన భావన, ఏమీ తెలియదు, ప్రస్తుతం ఏం జరుగుతుందో తెలియదు, కానీ కామెంట్ చేయాలి. ఎందుకని? చంద్రబాబు నాయుడు చేయమన్నాడు కాబట్టి. ప్రజాస్వామ్యంలో ఇంతకాలం పనిచేసి ప్రభుత్వం ఎలా నడుస్తుంది, ప్రభుత్వంలో ఇటువంటి అవకతవకలు జరగడానికి స్కోప్ ఉంటుందా? Is it possible for a chief minister to do that? ఒక మనిషి చేయగలడా? ఇంత పరిపాలన ఉంటే ఊరుకుంటారు ఎవరైనా? ఎవరో తెలివి తక్కువ వాడు పార్టీ వాడు మాట్లాడాడంటే సరే అనుకోవచ్చు. ఈ మేధావులు ఎట్లా మాట్లాడుతున్నారండి? అన్నీ తాకట్టు పెడుతున్నారంట. పీడబ్ల్యూడి గ్రౌండ్స్ని తాకట్టు పెట్టింది ఎవరి హయాంలో? దాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్ట్ చెప్పి ఆ విధంగా జరగకుండా, ఈవెన్ కోర్టు ఆర్డర్ ఉన్నా కానీ అది పబ్లిక్ పర్పస్ ఉపయోగించి అక్కడ అందరికీ పనికొచ్చే విధంగా ప్రైవేట్ పరం కాకుండా కాపాడింది జగన్మోహన్ రెడ్డి. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వం ఆస్తులను అమ్మేస్తారు. ఎక్కడ అమ్మాడు ప్రభుత్వం ఆస్తులు? రాజధాని పేరున ప్రభుత్వంలో ఉండే ప్రభుత్వానికి సంబంధించిన పదిహేడు వేల ఎకరాలు కొట్టేసింది చంద్రబాబు నాయుడు. దాన్ని వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు పెట్టి ఆ కవులు ఇప్పిస్తుంది చంద్రబాబు నాయుడు. దీని గురించి మాట్లాడు. వాళ్ళకి ఎక్కడన్నా ఒక సెంటు భూమి ఇస్తే పేద ప్రజలకి కుళ్ళు మోతనం, గగ్గోలు పెట్టడం. కాబట్టి వీళ్ళందరూ ఒక పక్క చేరటం మాత్రం చాలా మంచిదైంది. జగన్మోహన్ రెడ్డి కూడా చాలా ఈజీ అయిపోయింది ఫైట్ చేయటం. అభివృద్ధి గురించి మాట్లాడతాడు ఈ మేధావి. అభివృద్ధి అంటే ఏంటే, చంద్రబాబు నాయుడు చెబుతున్నాడు కదా, బట్టలు తీసి కూర్చోబెడతానని, లేదా కడ్డార మీద ఊరేగిస్తానని లోకేష్, చెప్పు తీసి కొడతానని పవన్ కళ్యాణ్, ఇవన్నీ అభివృద్ధిలో భాగం అని చెబుతున్నాడా ఈ మేధావి? ఇటువంటి నికృష్టపు ఆలోచనలు ప్రపంచంలో ఎవరికి రావు, వీళ్ళకి తప్పి. అటువంటి వాళ్ళు ఇంతకుముందు ఎంతోమంది అన్నారు, కామెంట్ చేశారు, కానీ ఎందుకులే అని ఊరుకుంటే మరీ రెచ్చిపోతున్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, అడ్డు ఆపులేదు. ఏంటి అంటే పచ్చ మీడియా సపోర్ట్ చేస్తూ ఉంది, ఇంతకుముందు ఎవడో పట్టించుకున్నాడు కూడా ఈ రోజున మీడియాలో వస్తున్నాడు కాబట్టి. అసలు ఈయనకి ప్రభుత్వం గురించి, ఎలక్షన్ గురించి ఏం తెలుసు? రెండు వేల తొమ్మిదిలో ఎలక్ట్ అయ్యాడు కూకట్పల్లి నుంచి, డెబ్బై ఒక్క వేల ఓట్లు వచ్చినాయి. అది కూడా చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తే రెండు వేల తొమ్మిదిలో. తర్వాత రెండు వేల పద్నాలుగులో ఇంకెవరో నుంచి ఉంటే ఆయనకు తొంభై తొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి. మళ్ళీ తర్వాత ఈయన ఎక్కడ కంటెస్ట్ చేయలే. కాబట్టి ప్రజలు నిన్ను తీసి అవతల పడేశారు, గడ్డిపోచ కింద లెక్క కట్టారు నిన్ను, నీ భావదారిద్ర్యాన్ని ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి అభివృద్ధి గురించి మాట్లాడటం ఇటువంటి వేస్తా ఉంటే ప్రజలకు అర్థమైపోతా ఉంటే ఎంత దరిద్రులు. ఈ విధంగా పబ్లిక్ వెళ్ళి ప్రజ వాలంటీర్ చేసే సేవను ఆపు చేశాడంటే ఇంకొక మేధావి నిమ్మగడ్డ రమేష్, అతను ఎంత భా అతని భావదారిద్ర్యం తెలిసిపోతా ఉంది. ఇటువంటి దరిద్రులందరినీ పెట్టుకుని పక్కన నేను ఎన్నికల్లో గెలుస్తాను, చంద్రబాబు నాయుడు వస్తున్నాడంటే ఎవరి కర్మ వాళ్ళు. కానీ సమాజం మాత్రం ఇటువంటి దరిద్రుల్ని, ఇటువంటి నికృష్టుల్ని మాత్రం క్షమించనే క్షమించ. నమస్కారం.